ధరలు, గ్యాస్ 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 ధరలు, పట్టుకోరా.
దొల్లించు, దొల్లించే, దొల్లించి రోడ్డు మీద పడిద్ది. కాలుతో తన్ను.
గ్యాస్ ధరలు, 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 గ్యాస్ ధరలు. ఓకే.
ఓకే.
శ్రీరామనవమి దేశవ్యాప్తంగా పండగ చేసుకున్న తరుణంలో మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం వంట గ్యాస్ ధర మీద యాభై రూపాయలు పెంచడం అంటే ఈరోజు మహిళలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ఈ గవర్నమెంట్ కూటమి రెండు వచ్చిన తర్వాత ఈ పది నెలల కాలంలో ఇంటి పన్ను, కరెంటు ఛార్జీలు, పెట్రోలు, డీజిలు, నిత్యావసర వస్తువులు, స్కూల్ ఫీజులు అన్ని ధరలు క్రమక్రమం పెరుగుతూ ఉంటే ఇప్పుడు మూలిగే నక్కపై తాడుపడి సొంతంగా ఇప్పుడు గ్యాస్ ధరలు పెంచడం అంటే ప్రజలు ఎలా బతకాలి, ఎట్లా బతకాలనే దాంట్లోనే ఉన్నారు. అందుకనే ఎక్సైజ్ సుంకం ఏదైతే ఉందో దాన్ని వెంటనే కూడా మేము రద్దు చేయాలని కోరుతున్నాం. ఈరోజు మీరు ముఖ్యంగా చూస్తుంటే కరెంటు బిల్లు ఎంత ఘోరంగా ఉందంటే అసలు కరెంటు బిల్లు కట్టలేమనే పరిస్థితి ఈరోజు మనకి ఈరోజు ఉంది. ఎందుకంటే రెండు వేలు మూడు వేలు ఒక చిన్న చిన్న తాటేగిల్లు ఉన్నా సరే వెయ్యి రూపాయలు వస్తుంది, చిన్న పెంకులు రెండు వేలు వస్తుంది, ఇక డాబాలు ఐదు వేలు వస్తుంది. ఈరోజు ఈ కరెంటు బిల్లు పెంపు మీద బాధుడే బాధుడే అనే విధంగా ఇంటి పన్ను పెంచి కరెంటు బిల్లు పెంచి ఈరోజు ప్రజలు బతకలేకపోతున్నారు. అందుకనే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ ఆలోచించి ఈ గ్యాస్ ధరలు, కరెంటు ఛార్జీలు అన్ని ధరలు తగ్గించాలని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా పెట్టాం. జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయకారి తోకల ప్రసాద్ నాయకత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. తాటిపాక మధు ముఖ్య అతిథిగా హాజరయ్యారని తెలియజేస్తున్నాను.